హాయ్ అండి అందరికీ. ఏపీ గవర్నమెంట్ నుంచి అయితే మనకి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి మనకైతే కొన్ని అప్డేట్స్ రావడం జరిగింది. ఎవరైతే సరే EKYC పూర్తి చేయించుకోకుండా ఉంటారో, ఎవరైతే EKYC పూర్తి చేయించుకోకుండా ఇప్పటికీ కూడా అలాగే రేషన్ తీసుకుంటూ ఉంటారో వారికైతే ఏప్రిల్ నెల నుంచి రేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉండబోదని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. EKYC అనేది మ్యాండేటరీగా పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఏప్రిల్ నెలలో రేషన్ బియ్యం అందిస్తామని చెప్పి మనకి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ EKYC అనేది ఎలా చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకోవాలంటే ప్రజెంట్ మనకైతే ఈ వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి EKYC అనేది మనమే స్వయంగా దగ్గరలోని సచివాలయంకి అయితే వెళ్ళేసి మన రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి, మన ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి అక్కడైతే EKYC చేయించుకోవాల్సి ఉంటుంది. మన ration card, Aadhaar card details అయితే వాళ్ళకి మనం ఇస్తే వాళ్ళు ఒక సిస్టంలో ఎంటర్ చేసుకొని మన చేత అయితే వేలి ముద్రలు వేయించుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ వేలి ముద్రలు వేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా EKYC అనేది పూర్తవుతుంది. రేషన్ కార్డులోని ప్రతి ఒక్కరు కూడా EKYC చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే EKYC చేయించుకోకపోతే వారికైతే రేషన్ బియ్యం వచ్చే అవకాశం అయితే ఉండబోదని స్పష్టం చేస్తున్నారు. అయితే ఇక్కడ EKYC update ఉంటుంది, అలాగే EKYC ఉంటుంది, రెండు ఉంటాయన్నమాట. EKYC అనేది మనం ఏ విధంగా అయితే ప్రస్తుతానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డులలో మన పేరు నమోదు చేయించుకొని ఉన్నామో అదేవిధంగా మన పేర్లు అయితే కొనసాగుతూ ఉంటాయి. మన వేలి ముద్రలు అయితే వాళ్ళ దగ్గర లేకపోతే మన వేలి ముద్రలు తీసుకోవటం వలన రేషన్ కార్డుకి EKYC అనేది పూర్తవుతుంది. అయితే ఈ EKYC చేయించుకోవడానికి ఇంకొక అవకాశం ఏంటంటే రేషన్ డీలర్లకు కూడా ఈ EKYC చేయించుకునే అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఎవరైనా సరే EKYC చేయించుకోకపోతే దగ్గరలోని రేషన్ షాప్ డీలర్లకు కూడా ఈపోస్ మిషన్ల మీద EKYC చేయించుకునే సదుపాయం అయితే వారి దగ్గర ఉండబోతుంది. మనం అక్కడికి వెళ్ళైనా సరే మన రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి రేషన్ కార్డు డీటెయిల్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు పేరుని బట్టి EKYC చేయించడం జరుగుతుంది. అంటే ఆ పేరు చదివిన పేరు వచ్చిన తర్వాత పేరుని అక్కడ పిన్ చేసేసి తంబు తీసుకుంటే ఆటోమేటిక్గా EKYC complete అవుతుంది. సో ఈ విధంగా మనమైతే EKYC పూర్తి చేసినప్పుడు మాత్రమే మనకైతే వచ్చే ఏప్రిల్ నెలలో మనకి ఈ బియ్యం కానీ సరుకులు కానీ ఏవైనా కానీ మనకు రావడం జరుగుతుంది. ఒకవేళ EKYC కనుక పూర్తి చేసుకోకపోతే తాత్కాలికంగా మనకైతే ఈ సరుకుల్ని ఆపే అవకాశం అయితే ఉండబోతుంది. సో ఇక్కడ EKYC update అని కూడా అంటారు. EKYC update ఏంటంటే, ప్రజెంట్ మనం అయితే ఇప్పుడు EKYC పూర్తి చేసుకున్నాం. మన ఆధార్ కార్డులో ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో అదే డీటెయిల్స్ తోటి మనం EKYC పూర్తి చేయించుకున్నాం. ఫ్యూచర్లో మనము ఆధార్ కార్డులో ఏమన్నా మార్పులు చేర్పులు గనక చేసినట్లయితే, ఆధార్ కార్డులో పేరు తప్పు ఉంది, డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంది, అయినా సరే ప్రజెంట్ EKYC పూర్తి చేసాము. ఈ ఆధార్ కార్డులో ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో అవే EKYC దాంట్లో కూడా సేమ్ డీటెయిల్స్ అయితే నమోదై ఉంటాయి. ఒక నెల రోజులు ఆగిన తర్వాత, 2 నెలలు ఆగిన తర్వాత ఈ ఆధార్ కార్డులో ఉన్న తప్పుల్ని మనం మళ్ళీ సరి చేయించుకున్నాము. సరి చేయించుకున్న తర్వాత అప్పుడు ఆధార్ కార్డులో డీటెయిల్స్ అయితే మారిపోతాయి. ఇంతకుముందు EKYC వచ్చిన డీటెయిల్స్ అయితే అలాగే ఉంటాయి. సో ఇప్పుడు ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ మారిపోయాయి కాబట్టి, ఇంతకు ముందు ఉన్నటువంటి ఈ ఈకేవైసీలో డీటెయిల్స్ అనేది ఇంకో రకంగా ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు మళ్ళీ మనం వెళ్ళేసి EKYC update చేయించుకుంటే మళ్ళీ EKYC చేసుకోవాల్సి వచ్చింది అనమాట. అంటే అప్డేట్ అంటే అదే. అలా చేసుకుంటే ప్రజెంట్ ఆధార్ కార్డులో ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో అవే డీటెయిల్స్ ఈ EKYC కూడా వర్తింపజేస్తాయి అనమాట. అవే డీటెయిల్స్ ఇక్కడ అప్డేట్ అవుతాయి. ఈ విధంగా అప్డేట్ అయితే ఉంటుంది. చాలామంది పెన్షన్ల కోసం ఇంతకుముందు 55 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళ వయసుని 60 సంవత్సరాలకి మార్చుకోవడం జరిగింది. 55 సంవత్సరాలప్పుడు వాళ్ళు EKYC చేయించుకుని ఉంటారు. EKYC చేయించుకున్నప్పుడు వాళ్ళ వయసు 55 ఇక్కడ అప్డేట్ అయి ఉంటుంది. అయితే వాళ్ళు ఏదైనా ఇంకొక ప్రూఫ్ని యాడ్ చేసి మాకు వయసు ఎక్కువ ఉందని చెప్పేసి ఆధార్ కార్డులో 60 సంవత్సరాలకి వయసు మార్చుకుని ఉంటారు. ఆధార్ కార్డులో వయసు మార్చుకున్న తర్వాత వీళ్ళైతే పెన్షన్కి అప్లికేషన్ చేసుకుంటారు. పెన్షన్కి అప్లికేషన్ చేసుకున్నప్పుడు వీళ్ళకి పెన్షన్ రిజెక్ట్ అవుతుంది. ఎందుకు రిజెక్ట్ అవుతుందంటే ఈకేవైసీలో వాళ్ళ వయసు 55 సంవత్సరాలు మాత్రమే ఇక్కడ నమోదై ఉంటుంది, కానీ ఆధార్లో మాత్రం 60 సంవత్సరాలు నమోదై ఉంటుంది. కానీ ఇక్కడ ఏ డీటెయిల్స్ అయితే నమోదై ఉన్నాయో ఈ డీటెయిల్స్నే ప్రాతిపదికగా తీసుకొని వాళ్ళకి పెన్షన్ మంజూరా చేయడం లేదంటే పెన్షన్ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు వయసు మార్చుకున్న తర్వాతనే EKYC update చేయించుకోవాలి. ఈ EKYC update చేయించుకున్నప్పుడు ఆధార్లో ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో అవే డీటెయిల్స్ ఈకేవైసీలో అప్డేట్ అవుతాయి. కాబట్టి అప్పుడు మీరు పెన్షన్కి అప్లై చేసుకుంటే ఈకేవైసీలో ఉన్న డీటెయిల్స్ ప్రకారం మీకైతే పెన్షన్ మంజూరు అవుతుంది. ఇలా గవర్నమెంట్కి సంబంధించిన ఏ పథకాలైనా కూడా ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ EKYC తోటి రెండు సమానంగా ఒకే విధంగా ఉన్నప్పుడు మాత్రం మనకైతే ఈ పథకాలు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాయి.
ఇలా EKYC update చేయించుకున్నప్పుడు మాత్రమే, అంటే మనం ఏదైనా పేర్లు మార్చుకున్నప్పుడు EKYC update చేయించుకున్నప్పుడు మాత్రమే మనకైతే ఈ డీటెయిల్స్ అనేవి మనకి యాజ్ it ఈజ్గా నడుస్తూ ఉంటాయి అన్నమాట. సో EKYC అనేది ప్రజెంట్ ఉన్న డీటెయిల్స్ని బట్టి మనమైతే వేలిముద్రలు వేయించుకుంటారు, దాన్ని బట్టి కార్డు అనేది ఆన్లో ఉంది అన్నట్టుగానే మనకి కొనసాగుతూ ఉంటుంది. దీన్ని బట్టి మనకి రేషన్ ప్రతి నెల మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ కేసు మీరు ఆధార్ కార్డులో డీటెయిల్స్ చేంజ్ చేయించినప్పుడు మాత్రమే EKYC update చేయించుకోవాలి. ఇవి రెండు విషయాలు మాత్రం ఖచ్చితంగా చేయించుకున్న వాళ్ళకే నెక్స్ట్ రాబోయే పథకాలు కానీ, రేపు నెలలో వచ్చే బియ్యం కానీ, నిత్యావసర సరుకులు కానీ, అంటే రేషన్ షాప్లో ఇచ్చే సరుకులు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ EKYC కనుక చేయించుకోకపోతే తాత్కాలికంగా ఏప్రిల్ మంత్లో ఈ సరుకులు ఆపే అవకాశం అయితే ఉండబోతుంది. సో ఎవరైనా సరే EKYC చేయించుకోకపోతే దగ్గరలో సచివాలయంకి వెళ్ళేసి EKYC చేయించుకోండి. అలాగే మీ రేషన్ షాపుల్లో కూడా EKYC చేయించుకునే అవకాశం అయితే మనకు రాబోతుంది. సో మీరు అక్కడికి వెళ్ళైనా సరే EKYC చేయించుకుంటే మీకు నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ సరుకుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అంతరాయం లేకుండా మీకైతే సరుకులు అందే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.